మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి గారి వీడియో చూడటం జరిగింది. గత 2 రోజుల క్రితం తంగిడ గ్రామంలోనే ఎస్సీ కాలనీలో మా ఊళ్ళో అతను ఒక అతను చనిపోతే రావటం జరిగిందని ఆయన చెప్పినటువంటి ఏదైతే ఆ మాట ఉందో నిజంగా నాకు చాలా బాధ కనిపించింది. ఎందుకంటే చనిపోయిన వ్యక్తి ఎవరో కూడా తెలియకుండా వెళ్ళినటువంటి పరిస్థితి కాసు మహేష్ రెడ్డి గారిని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి వైసీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఒక్కసారి మీరు బాగా ఆలోచించుకోండి. చనిపోయిన వ్యక్తి ఎవరో కూడా తెలియకుండా వచ్చాను అని చెప్పాడంటే మీ పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి ఎంతవరకు ఉందో కూడా మీరందరూ ఆలోచించుకోవాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే మాదిరిగా అక్కడ ఉన్నటువంటి భవ్య సిమెంట్ ఫ్యాక్టరీ, పెదగార్లపాటులోనే సెట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీ గురించి కూడా ఆయన మాట్లాడటం జరిగింది. భవ్య సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి ఏదైతే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని అందరినీ కూడా రోడ్డెక్కినటువంటి పరిస్థితి, వాళ్ళు ఎప్పటి నుంచో కూడా ధర్నాలు, రాస్తారోకోలు చేస్తున్నటువంటి సందర్భం కూడా మనం ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాం. అదే మాదిరిగా పెదగార్లపాటుకు సంబంధించినటువంటి సెట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించి కూడా అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఆ ఫ్యాక్టరీ వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఆ ఫ్యాక్టరీ నుంచి వచ్చేటటువంటి దుమ్ము కాలుష్యం వల్ల మా మిర్చి పంటలన్నీ కూడా 20 క్వింటాలు పండాల్సినటువంటి మిర్చి పంట 10 క్వింటాలకి పడుతుంది. 20,000 రూపాయల రేటు ఉంటే కేవలం 10,000 రూపాయలకే ఆ మిరపకాయలు కూడా కొనుగోలు చేయడం జరుగుతూ ఉంది. ఆ మిరపకాయలు కోయటానికి ఎవరు కూడా రావటం లేదు. వారికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా చేతి నిండా కూడా దుమ్ము పట్టడం వల్ల డస్ట్ ఎలర్జీ వచ్చి చర్మ సంబంధిత వ్యాధులకు గురవుతున్నామని చెప్పేసి వాళ్ళందరూ కూడా వారి ఆవేదనను ముక్తకంఠంతో చెప్పడం జరిగింది. రీసెంట్గా కూడా ఆ గ్రామం మేము పర్యటించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పంట పొలాలన్నింటిని కూడా మేము పరిశీలించడం జరిగింది. అక్కడ ఉన్న రైతులందరితో కూడా మేము మాట్లాడటం జరిగింది. అదే మాదిరిగా ఫ్యాక్టరీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏవైతే ఇల్లులు ఉన్నాయో ఆ వచ్చేటటువంటి సౌండ్కి, ఆ డిస్టర్బెన్స్కి ఉన్నటువంటి ఇల్లులు కూడా అన్నీ కూడా ర్యాషెస్ వస్తూ ఉన్నాయి, గోడలు నెర్రలు పగిలిపోతా ఉన్నాయని కూడా వారి ఆవేదన కూడా చెప్పడం జరిగింది. వాటన్నిటిని కూడా మేము చూడటం జరిగింది. సంబంధిత విషయం అధికారుల దృష్టికి తీసుకెళ్ళగానే వారు వెంటనే రెస్పాండ్ అయ్యి ఈయన పోయిన నెల 18వ తారీఖు కూడా కలెక్టర్ ఆఫీస్లో ఒక రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి సంబంధిత రైతులందరూ కూడా హాజరై వారి యొక్క బాధను కూడా కలెక్టర్ గారికి వివరించడం జరిగింది. కలెక్టర్ గారు వెను వెంటనే రెస్పాండ్ అవుతూ జిల్లా బృందాన్ని ఆర్డీఓ గారితో కలిపి క్షేత్రస్థాయిలో పరిశీలనకు పంపారు. వారందరూ కూడా పరిశీలన చేసిన అనంతరం ఇవన్నీ వాస్తవాలని వాళ్ళు ధృవీకరించారు. హౌసులు పరిశీలించారు, పంట పొలాలను పరిశీలించారు, రైతులతో ముఖాముఖిగా మాట్లాడారు, ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ కూడా అన్ని గ్రూపుల్లో కూడా హల్చల్ విషయం కూడా మనందరికీ తెలిసిందే. క్షేత్రస్థాయిలో పరిశీలన అనంతరం కూడా ఏదైతే ఫ్యాక్టరీ నిర్మాణంలో కొంత భాగం కస్టర్స్ కావచ్చు, స్టాకర్ కావచ్చు, వాళ్ళు తీసుకున్నటువంటి లైసెన్స్లు ఏదైతే ఒకచాట, కట్టినటువంటి ప్లేస్లు ఒకచాట అని కూడా ఆ రోజు వాళ్ళు ధృవీకరించడం జరిగింది. వెంటనే రిపోర్ట్ని కలెక్టర్ గారికి పంపిస్తాం, అధికారుల నిర్ణయం మేరకు మేము యాక్షన్ తీసుకుంటామని కూడా ఆ రోజు ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ మీకు తెలియదా మహేష్ రెడ్డి గారని కూడా నేను ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. మీరే అన్నారు 14-19లో గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ఉన్నారు, 19-24లో నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, ఎప్పుడు కూడా కబ్బం అనే మాటలు లేవు, ఏదైనా ఉంటే మాకు ఉద్యోగాలు ఇప్పించమని ధర్నాలు చేసేవాళ్ళు, రాస్తారోకోలు చేసేవాళ్ళని మీరే ఒప్పుకున్నారు. గడిచిన 5 సంవత్సరాల్లో అనేక సందర్భాల్లో రైతులందరూ కూడా వారి పంట పొలాలు ఇబ్బంది గురవుతున్నామని చెప్పేసి మీ నోటీస్కి రాలేదా? ఎన్నో సందర్భాల్లో ఉద్యోగ అవకాశాలు కావాలి, మా పంట పొలాలను పోగొట్టుకున్నామని రైతులకు సంబంధించిన పిల్లలందరూ కూడా వారు ఆవేదన వ్యక్తం చేసిన సందర్భాలు మీ నోటీస్కి రాలేదా? ఎందుకు వాళ్ళు ఆ రకంగా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికి కూడా మీరు సంబంధిత విషయంపై చర్యలు ఎందుకు తీసుకోలేదని కూడా నేను ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. అంటే ఆ రోజు మీకు కబ్బం అందింది కాబట్టి మీరు సైలెంట్గా ఉన్నారనుకోవాలా? ఇప్పుడు ఉమ్మడి గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఈ 9 నెలల కాలంలోనే అనేక కార్యక్రమాలు మేము చేపట్టాం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా. అక్కడ ఉన్నటువంటి రైతుల ఆవేదన, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే జాబులు రావాలో జాబ్ హోల్డర్స్ పడే ఆవేదనను మా దృష్టికి తీసుకొస్తే కూటమి నాయకులు అందరం కూడా అక్కడికి వెళ్ళి క్షేత్రస్థాయిలో పరిశీలించిన తర్వాత నిజ నిజాలు తెలుసుకొని మేము ఈరోజు యాక్షన్ తీసుకోవడం జరిగింది. వారు ఉద్యోగ అవకాశాలు ఇవ్వలేక ఫ్యాక్టరీని మూసేసుకున్నారు తప్పితే మీరు మాట్లాడిన మాటల్లో ఏ ఒక్కటి కూడా నిజం లేదని కూడా నేను ఘంటాపథంగా చెప్పగలను. ఫ్యాక్టరీ యాజమాన్యానికి అట్లాగే మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు కూడా ఒక డేట్ పెట్టి క్షేత్రస్థాయిలోకి రండి, అందరం పెదగార్లపాడు గ్రామానికి వెళ్దాం, అక్కడ రైతులు గ్రామస్తులతో ముఖాముఖి మాట్లాడదాం, వారు చెప్పేటటువంటి మాటలు ఏంటో విని అప్పుడు మీరు మాట్లాడాలని కూడా మేము మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఫ్యాక్టరీ నిర్మాణం జరిగేటప్పుడు ఏదైతే ఉందో అప్పుడున్నటువంటి పెదగార్లపాడు గ్రామంలో ఒక పెద్ద హై స్కూల్లో మనందరికి సంబంధించినటువంటి ఆ గ్రామానికి సంబంధించినటువంటి అందరి రైతులతో, ఉద్యోగ సంబంధించినటువంటి యువకులతో పబ్లిక్ హియరింగ్ అనేది ఒకటి నిర్వహించారు కలెక్టర్ గారు. ఆ రోజునటువంటి ఫ్యాక్టరీ యాజమాన్యం ఏం చెప్పారు? ఎవరైతే పంట పొలాలు ఇస్తారో వారందరికీ ఖచ్చితంగా కూడా ఉద్యోగ అవకాశాలు ఇస్తామని చెప్పి ఫ్యాక్టరీ నిర్మాణం చేసిన తర్వాత ఆ హామీని తొంగలు దొక్కి ఇప్పటికి కూడా ఉద్యోగ అవకాశాలు లేక రోడ్డును పడ్డటువంటి పరిస్థితి ఆ గ్రామస్తులది. మీకు చిత్తశుద్ధి ఉంటే, దమ్ముంటే క్షేత్రస్థాయిలోకి రండి, ఆ గ్రామంలో పరిశీలిద్దాం, వారితో రైతులతో ముఖాముఖి మాట్లాడదాం, ఆ తర్వాత మీరు ఇటువంటి ప్రెస్ మీట్లు పెడితే బాగుంటుందని మిమ్మల్ని హెచ్చరిస్తూ, మీరు ఏం చెప్పినా ఈ నియోజకవర్గ ప్రాంత ప్రజలు ఇక మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేరు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఇక నర్సరావుపేటకే పరిమితం చేస్తారు తప్పితే గురజాలు వచ్చేటటువంటి పరిస్థితి ఎప్పటికీ తీసుకురావని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, పబ్బం అనే మాట, కబ్బం అనే మాట మీ నోటి నుంచి ఉంటే హాస్యాస్పదంగా ఉంది. ఈ నియోజకవర్గ సంపద అంతా కొల్లగొట్టి కాసు సెంట్రల్ అని పల్నాడు బస్ స్టాండ్లో పెద్ద ఎత్తున మీరు దాదాపు 200 కోట్లతో కట్టినటువంటి ఆ బిల్డింగ్ అందరికీ కళ్ళకు కనపడుతూనే ఉంది. ఖచ్చితంగా మిమ్మల్ని అయితే ఈ నియోజకవర్గ ప్రాంత ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో నమ్మే పరిస్థితులు లేని సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి ఇటువంటి వ్యాఖ్యలు గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి మీద చేస్తే చూస్తూ ఊరుకోబోమని కూడా హెచ్చరిస్తూ ఈ సభముఖంగా తెలియజేస్తా ఉన్నాం.